Praise the Lord. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం, Psalm twenty three and verse one.
A Psalm of David. The Lord is my shepherd, I shall not want.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినాన్ని మనం చూస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో ఇది దేవుని యొక్క కృప. మొట్టమొదటిగా హృదయమంతటితో దేవునికి కృతజ్ఞత ఆశలు చెల్లించుకుందాం. మంచిది పిల్లరా, ఎట్లా ఉన్నారండి? అందరూ ఎంతో సంతోషంతో ఆనందంతో మరి నూతన సంవత్సరంను సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. మంచిది. మరి ఎన్నో వాగ్దానములు ఈ సంవత్సరంలో ఇలా చేయాలి అలా చేయాలని మరి వాగ్దానములు చేస్తుంటారు. మంచిది పిల్లరా, మన జీవితాల్లో సమృద్ధిని ఎప్పుడు చూడగలమంటే ఇక్కడ దావీదు అంటున్న రీతిగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే దేవుణ్ణి కాపరిగా చేసుకుంటే ఏ సమస్య రాదా, ఏ లోటు రాదా, మరి ఏ బాధ రాదంటే అన్నీ ఉన్నా వాటి మధ్యలో దేవుడు మనకు కాపరిగా ఉంటే కాపరికి తెలుసు ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఏమి ప్రొవైడ్ చేయాలో, ఎలా తృప్తిపరచాలో, ఎలా ఆదరించాలో, ఎలా కరుణించాలో. ఎందుకంటే ఆయన గొప్ప కాపరి. ఆయన మన జీవితంలో తెలిసినటువంటి కాపరి, మన యొక్క భవిష్యత్తును తెలిసినటువంటి కాపరి. అమ్మాయ్యా, నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఈ గొప్ప కాపరి చేతిలో మన జీవితాన్ని పెట్టి, ప్రభువా నా జీవితాన్ని మీరు నడిపించాలి, మీరే నా సంరక్షకుడు, నా పోషకుడు, నా కాపరివని పిల్లరా, ఆయన మనం కాపరిగా చేసుకున్నట్లయితే ఈ కాపరి మన జీవితాన్ని నడిపించి పచ్చిక గల చోట్లలో ఆయన మన పండ చేసే గొప్ప దేవుడు. ఇలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, నిన్న నేడు ఒకే రీతిగా ఉండేటువంటి దేవా, మారని దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క వాగ్దానం బట్టి మీ వందనాలు నాయనా. దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అవునాయనా, దావీదుకి మీరు కాపరిగా ఉన్నారు. ఎలుగుబంట్లు వచ్చినాయి, సింహాలు వచ్చినాయి, గొల్యాతులు వచ్చారు, అనేక మంది వచ్చినారు ప్రభువా. అయినప్పటికీ తన జీవితంలో మీ యొక్క కాపరిగా ఏ విధంగా ఆయన కాపాడినారో, ఏ విధంగా తన జీవితంలో ప్రభువా గొప్ప కార్యములు దేవుని కొరకు చేసినాడో, ఈరోజు వరకు కూడా దావీదు మాకు ఒక ఎగ్జాంపులర్గా, ఒక ప్రభువా ఆదర్శంగా ఉన్నాడు. అవునాయన, గల కారణము మిమ్మల్ని తన కాపరిగా చేసుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మేము మా ప్రియులందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో మిమ్మల్ని కాపరిగా చేసుకుని మా జీవితాన్ని మీ చేతిలో పెట్టినట్లయితే మీరు మమ్మల్ని ఎట్లా నడిపించాలో మీకు తెలుసు కాబట్టి అలాంటి నమ్మకము, విశ్వాసము, భక్తిని మీరు మాకు దయచేయమని మమ్మల్ని మీ చేతిగా అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు ఇక్కడ కింద భద్రపరిచి ప్రతి ఒక్క అపాయం నుంచి, భయం నుంచి, పిరికితనం నుంచి, నిరాశ నిస్పృహల నుంచి ప్రభువా విడుదల యేసునామంలో కలుగునుగాక సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Psalm twenty-three and verse one, the Bible says, "The Lord is my shepherd, I shall not want." This verse affirms God's faithful leadership and constant provision. Like a shepherd who guides, protects, and cares for the flock, the Lord attentively oversees every aspect of our lives. When we trust in His guidance, we can live with confidence and peace, knowing that our needs, both seen and unseen, are fully known and lovingly met. Amen.